Hi guys, welcome back to Rani Kumar Vlogs. ఇంటికి వెళ్ళామని చెప్పాం కదా, అక్కడ పెద్ద గోరింటాకు చెట్టు అనేది ఉంది. నేను అక్కడ ఆకులు అనేవి అయితే ఇంటికి తెచ్చేసుకున్నాను. ఎంతైనా ఇది ఆషాఢ మాసం కదా, ఇక అందరూ పెట్టేసుకుంటారు. నేను ఆల్రెడీ పెట్టుకున్నా, కానీ ఎలాగో ఉంది కదా ఆకు అనేది చెప్పేసి మళ్ళీ తెచ్చుకున్నాను. ఈ ఆషాఢ మాసంలో 5 సార్లు పెట్టుకోవాలంటారు కదా. ఈ గోరింటాకునైతే నేను మిక్సీలో వేసి రుబ్బుకుంటున్నాను. ఈ మిక్సీలో వేసి రుబ్బుకునే టైంలోనే కొంచెం చింతపండు అనేది నానబెట్టి వేసుకోవాలి, ఇంకా ఎర్రగా పండుతుంది గోరింటాకు. ఈ గోరింటాకునైతే మెత్తగా పట్టేసుకున్నాక అందులోకి కొంచెం నిమ్మకాయ అనేది పిండుకోండి. దీనివల్ల కూడా ఇంకా రెడ్గా పండే ఛాన్స్ ఉంటుంది, బాగా ఎర్రగా పండుతుంది. నేనైతే నా రెండు చేతులకి పెట్టేసుకున్నాను. చూడండి, ఒక చేతికైతే ఇలా పెట్టుకున్నాను, సేమ్ ఇలానే ఇంకొక చేతికి కూడా పెట్టేసుకున్నాను. కాళ్ళకు కూడా పెట్టుకున్నాను, బట్ ఆ క్లిప్ అనేది మిస్ అయింది. సో కానీ ఎర్రగా పండింది అయితే మీకైతే చూపిస్తాను. చూడండి, గోరింటాకు అయితే ఎంత ఎర్రగా పండిందో కాళ్ళకి కూడా. నేను జస్ట్ ఒక 2 అవర్స్ అయితే ఉంచుకున్నాను అండ్ చేతులకి రెండింటికి పెట్టుకున్నాను అని చెప్పాను కదా, చాలా బాగా పండింది. మీరు కూడా ఎప్పుడైనా గోరింటాకు అనేది పెట్టుకోవాలనుకుంటే ఇదే ప్రాసెస్లో చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.